కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. perni nani తప్పించుకున్నాడా? అసలు ఏం జరిగింది? ఇది కక్షపూరిత చర్యతో పెట్టిన కేసా లేకపోతే నిజంగానే తప్పు చేశాడా అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే వీటన్నిటికంటే ముందుగా అసలు perni nani తప్పు చేశాడు అని భావిస్తున్నారా, లేదు కావాలని కేసు పెట్టారు అని చెప్పేసి అనుకుంటున్నారా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అయినటువంటి perni nani, ఆయన పదే పదే ప్రెస్ మీట్లు పెట్టేసి అధికారంలో ఉన్న కూటమి పైన దుమ్మెత్తి పోస్తూ ఉంటారు. సరే, విమర్శించడం తప్పేమీ కాదు, ఖచ్చితంగా అది అన్నీ కూడా ఆహ్వానించదగినవే. అవి ఎప్పుడంటే వాళ్ళ సైడ్ ఎటువంటి తప్పులు లేకుండా ఉంటే. మరి ఆయన పద్దాగా ప్రెస్ మీట్ పెడుతుంటే సరే perni nani గారు పాపం ఎప్పుడు కూడా ఏ తప్పు చేయలేదేమో, బహుశా అందుగురించే నిజాయితీగా ఉన్నాడు కాబట్టి అంత సంశయర్గా మాట్లాడుతున్నారు అనే భావన ప్రతి ఒక్కరికి ఉంది. ఆయన అంటే నాకు కూడా వ్యక్తిగతంగా చాలా అభిమానం. సో అటువంటి perni nani గారి పైన ఒక కేసు, అదేంటి అంటే తన సతీమణి పేరు మీద ఉన్న గోడౌన్లో రేషన్ బియ్యానికి సంబంధించి సుమారుగా 4200 బస్తాల బియ్యం మాయమైనాయి అని చెప్పేసి. మరి ఆ బియ్యం మాయమైపోయినాయి అంటే మరి ఆ లెక్కలన్నీ చూస్తే ఆటోమేటిక్గా అనుమానం వస్తుందిగా, మిస్ అయితే ఒకటి కాదు రెండు కాదు 4000 బస్తాల బియ్యం అంటే ఆషామాషి వ్యవహారం ఏం కాదే. సో దీనికి సంబంధించి చెక్ చేస్తే అవాక్కయ్యారు. సో ఏం జరిగింది అనే లోపట మాయమైపోయారు perni nani గారి కుటుంబ సభ్యులు, perni nani గారు కూడాను. సో అంటే అనుమానం బలపడింది. సో ఈ తరుణంలో ఇక్కడ ఆ బియ్యం విలువ ఎంత మరి ఏంటి అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తే దానికి సంబంధించి 1,80,00,000 రూపాయలు సబ్జెక్టు కరెక్షన్ అయి ఉంటే, మరి ఎవరు సలహా ఇచ్చారో ఏమో తెలియదు కానీ మొత్తానికి ఆ యొక్క విలువ ఎంత ఉంటే ఆ విలువకు తగ్గ డబ్బుని చెల్లించేస్తే ప్రభుత్వానికి ఆ శిక్ష తగ్గుతుంది అని చెప్పి సలహానో ఏమో తెలియదు కానీ ఈ నెల 14వ తేదీన ₹1 కోటి డీడీ కట్టారు ప్రభుత్వానికి. ఓకే, ఇక దాని తర్వాత మరొక 75 లక్షల రూపాయలు. సో ఈ విధంగా రెండు డీడీలను చెల్లించేశారు. సో అంటే ఆ యొక్క బియ్యపు విలువ ఎంతైతే ఉంటుందో అంత ధనాన్ని మనం చెల్లించేస్తే సరిపోతుందా, తప్పు ఒప్పైపోతుందా? ఇది చాలా కీలకమైనది ఇక్కడ. ఎందుకంటే ఆ గోడౌన్లకు సంబంధించిన వ్యవహారం అంతా కూడా పేర్ని జయసుధ, ఏదైతే perni nani గారి సతీమణి ఉన్నారో ఆవిడ బాధ్యురాలు అని చెప్పేసి ఆవిడ పైన, తన కొడుకు పేర్ని కిట్టు అతని పైన కేసులు నమోదైనాయి. పైగా క్రిమినల్ కేసులు నమోదైనాయి. ఎందుకంటే ఇది మోసం చేయాలి, దోచేసేయాలి అనే ఉద్దేశంతో జరిగినాయి కాబట్టి ఈ విధమైన కేసులు వాళ్ళపైన నమోదయ్యాయి. మరి ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది.
వీళ్ళు ఎప్పుడైతే మిస్ అయ్యారో, పేర్ని నాని గారు మిస్ అయ్యారో, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది, ఎక్కడికి వెళ్ళారో ఎవరికి తెలియదు అన్న తరుణంలో తీరా అమౌంట్ పే చేయటం, సోమవారం ఆయన ప్రత్యక్షం అవటం మచిలీపట్నంలో. ఆయన ప్రత్యక్షమైన తర్వాత నేను ఊర్లోనే ఉండాను అని చెప్పేసి ప్రజానీకానికి తెలియచేయాలనుకున్నారో ఏమో తెలియదు, కానీ అక్కడ మాజీ మంత్రి జోగి రమేష్, అట్లాగే కైలే అనిల్ కుమార్ మాజీ ఎమ్మెల్యే పామర్రుకు సంబంధించిన ఆయన, ఇట్లా వీళ్ళందరితో కూడా కూర్చొని ముచ్చటించడం. సో ఇక ఆ ఫుటేజ్ వచ్చేసరికి ఓకే పేరు నాని పారిపోలేదు, ఉన్నారు అనే భావన ప్రజల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశం మీద పెట్టుకున్నారేమో తెలియదు, కానీ మొత్తానికి వచ్చారు. అంటే ఇక్కడ మీరు గమనిస్తే దానికి 2 రోజుల ముందు ఎందుకు మిస్ అయ్యారు, ఆ తర్వాత ఎందుకు కనిపించారు? సో ఈ మధ్యలో ఏం జరిగింది, ఎవరి సలహాల మేరకు మిస్ అయ్యారు, ఎవరి సలహాల మేరకు వీళ్ళు డీడీలు తీశారు, ఎవరి సలహాల మేరకు మరలా కనిపించారు, ఇది చాలా కీలకమైనది. అంటే ఇప్పుడు ముందు మిస్ అయ్యారు, ఏం చేయాలో తెలియదు. ఆ తరుణంలో ఎవరో సీనియర్ అధికారులు లేకపోతే మాజీ అధికారులు మొత్తానికి సలహా ఇవ్వడం జరిగింది. సలహా ఇచ్చిన తర్వాత డీడీలు కట్టేశారు. కట్టేసిన తర్వాత ఇప్పుడు శని ఆదివారాలు డీడీలు కడతానికి ఉండవు, పైగా బ్యాంక్స్ ఉండవు కాబట్టి. సో ఇక అందుకనే సోమవారం డీడీలు కడతాం, ఇక ఆ తర్వాత ఆయన ప్రత్యక్షం అవటం, ఇదంతా చూడండి ఒక పక్కా ప్లానింగ్తో జరిగినట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత ఇప్పుడు ఈ యొక్క డీడీలు కట్టినంత మాత్రాన శిక్షలు తగ్గుతాయా, తప్పు ఒప్పైపోతుందా? అలాగైతే ఇప్పటి వరకు ఎవరెవరిపైన ఏదైతే ఆరోపణలు వచ్చినాయో లేకపోతే ఆధారాలతో సహా నిరూపితమైనయో, ఒకవేళ ఈ విషయాన్ని పసిగట్టకుండా దొరకకుండా ఉంటే ఆ బియ్యం బస్తాలు అలా మిస్సింగ్ అయిపోతాయిగా. ఇప్పుడు ఆ 1,80,00,000 రూపాయలు, 1,75,00,000 ఎంతైతే ఇప్పుడు ఆయన డీడీలు తీశారో ఆ విలువైన సొమ్మంతా కూడా అకౌంట్లోకి వెళ్ళిపోతాయిగా. సో ఇప్పటి వరకు ఎవరెవరైతే అన్యాయాలు లేకపోతే అవినీతులు అక్రమాలు చేసేసారో దానికి తగినట్టుగా పట్టుకున్నప్పుడు ఇదిగోండి చెల్లించేసేస్తున్నాం అని అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక దొంగ ఉన్నాడండి, దొంగతనం చేశాడు 1,00,000 రూపాయలు. అతన్ని పోలీసులు తర్వాత ట్రేస్ అవుట్ చేశారు, ఎందుకంటే బాధితులు కేసు పెట్టారో ఎట్లాగో ట్రేస్ అవుట్ చేశారు. సో అతను నా దగ్గర ఆ 1,00,000 రూపాయలు ఉన్నాయండి ఖర్చు పెట్టలేదని చెప్పి ఆ 1,00,000 రూపాయలు తిరిగి ఇచ్చేసాడు అనుకోండి, కేసు ఉండదా? ఉంటుందా? మీరే చెప్పండి. సో ఖచ్చితంగా కేసు ఉంటుంది. మరి అటువంటి తరుణంలో ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఉంటే కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని ఎలాగంటారు? ఆధారాల్లో ఏమీ లేవు అని అనుకుందాం, అప్పుడు బుకాయించవచ్చు. కానీ ఇక్కడ తిరిగి వీరే అమౌంట్ చెల్లించారు కదా, అంటే ఒప్పేసుకున్నట్లేగా, దానికి బాధ్యులు నేనే అనే ఉద్దేశం పైన. మరి అటువంటి తరుణంలో ఇక్కడ కక్షపూరిత ధోరణితో కేసులు పెడుతున్నారు అని చెప్పేసి ఏ విధంగా అంటారు? అలాగనే లెక్కైతే అధికారం వచ్చిన 6 నెలల దాకా 7 నెలల దాకా మేనమేషాలు లెక్క వేయాల్సిన అవసరం ఏముంటుంది? ఓ ప్రక్కన సివిల్ సప్లైస్ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. మేము ఎక్కడా కూడా కక్షపూరిత ధోరణితో వ్యవహరించట్లేదు, ఎవరెవరైతే అక్రమాలు పాల్పడ్డారో అవి మేము స్క్రూటినీ చేసి సాక్ష్యాధారాలతో సహా దొరికినప్పుడు మాత్రమే వాళ్ళపైన కేసు పెట్టడం జరిగింది. అంతేగాని ఇప్పుడు ఏదో కొంతమంది కార్యకర్తలు, జన సైనికులు వాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు, వీళ్ళపైన కేసులు పెట్టండి, వీళ్ళని లోపలేయండి అన్నంత మాత్రాన చెయ్యము అని చెప్పేసి ఘంటాపథంగా చెప్పారు కదా. మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నా కానీ ఇంకా కావాలని కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని అంటే అది ప్రజలు నమ్మే ఆస్కారం ఉంటుందా? ఇప్పుడు సోషల్ మీడియా కేసులు కావచ్చు, అవినీతికి సంబంధించిన వ్యవహారం కావచ్చు, అక్కడ అసలు రేషన్ బియ్యానికి సంబంధించి పేర్ని నాని గారి గోడౌన్లలో కూడా అలా నిల్వ చేసుకొని లేకపోతే అవి మాయం చేసేసారు అని చెప్పేసి ఎవరైనా ఊహించారా? ఏదో కాకినాడ పోర్టుకు సంబంధించి అక్కడ అక్రమ రవాణా జరుగుతుంది కాబట్టి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ రకంగా దగ్గర నడిపిస్తున్నాడు అని చెప్పేసి వచ్చిన గతంలో వారాహి యాత్ర సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, దానికి తగినట్టుగా ఈ యొక్క క్యాబినెట్ ఎప్పుడైతే ఏర్పాటు అయ్యిందో మరి నాదెండ్ల మనోహర్ గారు తనిఖీలు చేయటం, వాళ్ళందరూ పట్టుకోవడం, ఇవన్నీ జరిగింది. కానీ perni nani గారిది ఊహించిన ట్విస్టు. సో అటువంటి వ్యక్తి పైన అక్రమంగా కేసులు బనాయించారు అని చెప్పేసి ఎవరైనా అంటే దాన్ని ఏమనుకోవాలి? సో ప్రధానంగా ఏంటి అంటే ఇప్పుడు ఆయన సతీమణి ఏ రోజు కూడా మీడియా ముందుకు వచ్చింది లేదు, ఆవిడ ఎవరికి పరిచయం కూడా లేదు. సో అటువంటి ఆవిడ పేరు మీద ఇప్పుడు ఈ విధంగా జరిగింది అని అంటే ఖచ్చితంగా ఆవిడ కూడా మరి ఆ కేసు ఎదుర్కోవాల్సిందే. సో ఇక్కడ మనం లెక్క వేసుకోవాల్సింది ఏంటి అంటే ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారంలో ఎవరెవరు ఎన్నెన్ని చేశారు. ఇప్పుడు మీరు కనుక గమనిస్తే మచిలీపట్నంలో పేర్ని నాని ఉన్నారు, అలాగే పెడన పక్కన ఆ నియోజకవర్గంలో జోగి రమేష్, ఆయన అగ్రిగోల్డ్కి సంబంధించిన వ్యవహారంలో ఆయన మరి ఇరుక్కుపోయి ఉన్నాడు. సో మరి కొడాలి నాని గారికి సంబంధించి ఏంటి ఆ మట్టి తవ్వకాలు వాటన్నిటికి సంబంధించి ఆల్రెడీ అది అంతా కూడా ఆధారాలతో సహా సేకరించారు అని చెప్పి సమాచారం. ఆయన అలాగే వల్లభనేని వంశీ పక్క నియోజకవర్గం, ఎన్ని చూడండి ప్రక్క ప్రక్క నియోజకవర్గాలే. ఈ ప్రక్క ప్రక్క నియోజకవర్గాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాంట్లో ఉన్నారు. పేర్ని నాని ఏమో ఇప్పుడు బియ్యానికి సంబంధించి, జోగి రమేష్ వచ్చేసేమో అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి, కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళిద్దరు చూస్తే మట్టి తవ్వకాలకు సంబంధించిన వ్యవహారం. సో ఇక మనకి పామర్రులో వచ్చేసి కైలే అనిల్ కుమార్ది ఒకటే, ఎక్కడ ఏమీ పేరు రాలా. మరి సింహాద్రి రమేష్ అవనిగడ్డకు సంబంధించిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఆయనకి సంబంధించి కొన్ని వివాదాలు ఉన్నాయి. అట్లాగే ఈ విధంగా కృష్ణా జిల్లాలోనే, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఈ విధంగా ఇట్లాంటి నాయకులు ఉన్నారు, వాళ్ళపైన కేసులు ఉన్నాయంటే అది కక్షపూరిత ధోరణితో వ్యవహరించిందంటారా, నిజంగా అవినీతికి పాల్పడితేనే వాళ్ళపైన కేసులు నమోదయ్యాయంటారా? ఇది ఆలోచించాలి. లేదంటే వీళ్ళు మాట్లాడిన తీరు, చేసిన కామెంట్స్ కనుక వ్యక్తిగతంగా తీసుకుంటే కూటమిలో ఉన్న నాయకులకి పెద్ద విషయం కాదు, రోజుల్లోనే వీళ్ళని అరెస్ట్ చేయొచ్చు ఏదో ఒక కారణాలు చూపించి. కానీ వీళ్ళకేంటి పగడ్బందీగా వీళ్ళు అవినీతి చేసారా చెయ్యలేదా అనే దాని మీద కదా లోతైన ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు ఆ విజిలెన్స్ అధికారులు ఏదైతే విచారణ జరిపిన తర్వాత ఇది ఇది ఇలా జరిగింది అని చెప్పేసి మొత్తం సాక్ష్యాధారాలతో సహా ఇచ్చిన తర్వాతే కదా వాళ్ళపైన కేసులు నమోదు చేసింది.
మరి దీనిపైన ఏమంటారు? సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే పేర్ని నాని గారికి సంబంధించిన ఎపిసోడ్లో ఆయన తప్పించుకునే ఆస్కారమే లేదు అని చెప్పేసి అయితే న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే తప్పు జరిగినప్పుడు సరే శిక్ష తగ్గే అవకాశం కోసమైనా ప్రయత్నించడమే తప్పేం కాదు. సాధారణంగా ఇప్పుడు ఒక హత్య జరిగినప్పుడు అతను అప్రూవర్గా మారారు అంటే శిక్ష తగ్గుద్ది అంతే కానీ కంప్లీట్గా నిర్దోషిగా మాత్రం పరిగణించదు కదా కోర్టు. సో అదే పరిస్థితి ఇక్కడ. సో ఇక్కడ పేర్ని నాని గారు మొత్తానికి ఈ 1,80,00,000కు సంబంధించిన దాంట్లో 1,70,000 75 లక్షలు మొత్తానికి డీడీఎల్ రూపంలో చెల్లించేశారు. అంత మాత్రం కేసు మొత్తానికి కొట్టేస్తారా అంటే ససేమిరా కొట్టేసే అవకాశాలు లేదు, కానీ శిక్ష ఏదైనా తగ్గే ఆస్కారం అయితే ఉంటుంది అనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. కాకపోతే ఇక్కడ అసలైన కథ ఏంటి అంటే ఎవరి సలహాల మేరకు ఇది జరిగింది, ఎవరైనా సదరు అధికారులు ఈ విధంగా సలహాలు ఇచ్చారా, లేదంటే అధికారులు కూడా బలైపోయే అవకాశం ఉందా, మరి ఆ అధికారులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ యొక్క విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ఒకవేళ మరలా వైసీపీ అధికారంలోకి వచ్చి ఉంటే ఇదంతా స్వాహానేగా, ఏమి ఎవ్వరూ ఏం పట్టించుకునేవాళ్ళు కాదుగా, అంతే కదా. వడ్డించేవాడు మనోడు అన్నాడు, మరలా వడ్డించేవాడు మనోడు అయినప్పుడు ఏమైద్ది? ఒకసారి రావాల్సింది రెండోసారి, రెండోసారి రావాల్సింది మూడోసారి, ఎన్నిసార్లు వచ్చినా ఎవరు ఎన్ని చేసినా అడిగేవాడే ఉండేవాడు కాదు. సో ఇప్పుడు ఏదైతే అవినీతికి సంబంధించిన అంశాలన్నీ తెరపైకి వచ్చినాయో ఇవన్నీ కూడా మాయమైపోయాయి. అది ఈ జిల్లా కాదు, ఆ జిల్లా కాదు, అక్కడ కాదు, ఇక్కడ కాదు, అది భూదందా కాదు, రేషన్ బియ్యం కాదు, లేకపోతే మైన్స్ కాదు. ఆ ఫైళ్ళు తగ్గడం కేసు కూడా ఇడిపోయింది, ఎవరికి తెలియదు. సో చివరికి చాలామంది ఎక్స్పర్ట్స్ దగ్గర ఆఫ్లైన్లో మాట్లాడుతుంటే ఏంటి అంటే ఎవరికి ఏమి జరగదండి, ఇదే పరిస్థితి అని చెప్పేసి అంటున్నారు. సో నిన్న కూడా కొంతమంది కామెంట్స్ పెట్టారు, ఏంటి అంటే ఈ ప్రభుత్వం వల్ల ఏమీ కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు అయితే తాట తీసేసేవాళ్ళు, వీళ్ళ వల్ల ఏమీ కాదు అని చెప్పేసి అన్నారు. దాని క్లారిటీ అయితే నిన్న నాదెండ్ల మనోహర్ గారు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మేము కక్షపూరిత ధోరణితో వెళ్ళేది లేదు, ఏదైనా సరే రుజువులతో సహా మా చేతిలో ఉంటే అప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం తప్ప ఎవరి మీద పడితే వాళ్ళ మీద వెళ్ళడం, కేసులు పెడతాం అనేది మాత్రం జరగదని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పేర్ని నానిపై కక్షపూరిత ధోరణితో కేసు పెట్టారా, లేదా ఆయన ఏదైతే అక్కడ చేశారు బస్తాలు మాయం చేశారని చెప్పేసి వస్తుందో మరి దాని నుంచి ఇప్పుడు ఈ డీడీలు చెల్లించడం వల్ల తప్పించుకున్నారా అనే మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.